స్వర్ణాంధ్రకు చేరువలో ఆంధ్రప్రదేశ్.
దండాలండి రాఘవయ్య గారు.
నమస్కారం అండి.
ఏంట్రా అంతా కట్టకట్టుకుని వచ్చారు?
అయ్యా, ఇంతవరకు మా గూడె పొలం మీ దొరల దగ్గరికి ఎప్పుడు వచ్చినా అన్నం అడుక్కోవడానికో, గొడ్లు అడుక్కోవడానికో, ఇల్లు గడవకపోతే చిల్లర డబ్బులు అడుక్కోవడానికో వచ్చేవాళ్ళం అండి.
లేదంటే పిల్ల పెళ్లి చేసుకుంటున్నాం దొరా, తాళిబొట్టు తాడిప్పించమని అడుక్కోవడానికి వచ్చేవాళ్ళం.
కాకపోతే ఈ ఊరి చరిత్రలో మొట్టమొదటిసారిగా మా గూడె పొల్లకి మీ పిల్లనివ్వండి అని అడగడానికి వచ్చాం.
మా భీముడికి మీ అరుణమ్మని అడగడానికి వచ్చాం.
బియ్యం కలుపుకోవడానికి వచ్చారా? పిల్లనిస్తే చాలా, లేక మేం మీ గూడానికి వచ్చి గుడిసెల్లో చాకిరీ కూడా చెయ్యాలా?
అదేంటండి అయ్యా?
చంపేస్తాను నా కొడకల్లారా. తప్ప తాగొచ్చారా? ఒంటి మీద స్పృహుండే మాట్లాడుతున్నారా? ఎన్ని గుండెలరా మీకు! నా ఇంటికొచ్చి నా పిల్లనిమ్మని నన్నే అడుగుతారా? కులం తక్కువ నా కొడకల్లారా, నరికి పోగులు పెడతా.
దించు దించు. ఒక్క గుద్దు గుద్దానంటే గుక్కెడు మంచినీళ్లు కూడా అడగకుండా చేస్తావు. నీ ఇంట్లోనే నిన్ను పాతి పెట్టి వెళ్తాను. చూడు, మేమేం ఒళ్ళు కొవ్వెక్కి రాలేదు. నీ కూతురు పిలిస్తే వచ్చాం.
ఆ లగ్గాలు పెట్టుకుందాం రమ్మందా?
అవును, మా నాన్న ఒప్పుకోకపోతే పేరు పెట్టి పిలువు, నీ వేలు పట్టుకుని నడిచొస్తానంద నీ కూతురు. అందుకే వచ్చాం. పిలువు నీ కూతుర్ని. అరుణా, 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 రా అరుణా, వెళ్దాం.
ఎక్కడికి?
అదేంటి అరుణా, మీ ఇంటికి రమ్మన్నావు, మనం పెళ్లి చేసుకుందామన్నావు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి.
ఏరా, మర్యాదగా వెళతావా లేకపోతే చెప్పు తీసుకు కొట్టమంటావా?
రాఘవయ్య గారు, ఆ చెప్పు ఒకసారి ఇలా ఇవ్వండి. నిద్దట్లో కూడా నీ జాతిని నమ్మకూడదని మరోసారి తెలియజేశావు. తరాల తరబడి మీ చేత చెప్పు దెబ్బలు తింటున్నా మా జాతికి సిగ్గు లేదు. తరతరాలుగా మేం మోసపోతూనే ఉన్నాం. మోసపోవటం మా జాతికి ఒక శాపం, మోసపోవటం మా జాతికి ఒక బలహీనత అయింది. అందుకే అందుకే నా బలహీనతకి నన్ను నేనే శిక్షించుకుంటాను.
భీముడు, భీముడు,
వదలండి, నాకు సిగ్గు రావాలి, సిగ్గు రావాలి.
ఒరే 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 ఒరే.
ఆత్మగౌరవానికి నీకంటే ఒక్క వెంట్రుక కూడా తక్కువ కాదు ఈ దళిత జాతి. అది గుర్తుంచుకో. మళ్ళీ ఏనాడైనా ఎక్కువ మాట్లాడావో నీ నాలుక కోసేస్తాను, జాగ్రత్త.
నీ కూతురికి నువ్వంటే ఎంత ప్రేమే. నేను చెప్పిన మాట ఉంది, నీ ప్రాణాలు కాపాడుకుంది.
నువ్వేం బాధపడకురా, ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా. నా మాటినరా, రారా రారా వెళ్దాం.
అల్లుడు,
చిన్నమ్మాయి, మళ్ళీ మరొక్కసారి నోరెత్తావంటే నాలుక చీరేస్తాను.
అది కాదు అల్లుడు.
అసలు నీకు సిగ్గుందా? ఒక గూడెపోడికి రాయుడి పెళ్ళానికి రంకుందని ఊరు ఊరంతా అనుకుంటుంటే అసలు మనం బ్రతికెందుకయ్యా? ఇవాళ ప్రేమని చెప్పినోడు రేపా పిల్లనే లేపుకుపోతానంటాడు. రాయుడు చేసుకున్న పిల్లకే ఇలా జరుగుతుందంటే ఇక ఊళ్ళో ఉన్న మిగతా మన కులపోళ్ల సంగతి ఏమిటి? ఇది నీకు నాకు మధ్య కాదు, మొత్తం మన కులపోళ్లకే అవమానం. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాళ్ళు మన వైపు చూడాలంటేనే భయపడాలి. అప్పుడు నన్ను అల్లుడు అని పిలువు. వెళ్ళు.
తమ్ముడు, రే సరిగ్గా అడగండి రాడ్నే. రే రే దాన్ని మళ్ళీ బాబాయ్ మనమంతా
ఏందయ్యా మంచినీళ్ళ చెరువులో గేదెలు కడుగుతున్నారు?
ఆ గేదెల ఉత్సా పేడ మీ ఆరోగ్యానికి మంచిదని.
ఏందయ్యా చెప్పేది మీకు కాదు, మీరు మనుషులా పశువులా? అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
ఏంటో వాగుతున్నావు నేను. బాబాయ్ దాన్ని పట్టుకో.
పెట్టు. వాడు కాపాడతాడు.
మేం తాగే చెరువు నీళ్లలో నీ గొడ్డను కడుగుతావురా? అడ్డొచ్చిన మా అక్కని చెప్పొచ్చు కొడతావా?
మా రాయుడితో చెప్పి నీ సంగతి చూస్తాను. అరే
ఏంట్రా నువ్వు నీ రాయుడు పీకేది? రేయ్, ఈ కుట్రకు అసలు కారకుడైనా రాయుడు ముందే తెలుస్తా నీ సంగతి వాడి సంగతి. ఛాలెంజ్, సవాల్. మీ వీధిలో, మీ ఇళ్ల ముందు, మీ కళ్ళ ముందు మీ వాణ్ణి కొట్టుకుంటూ తీసుకెళ్తున్నాను. దమ్ముంటే వచ్చా పండ్రా.
ఎన్ని గుండెలరా నీకు?
పదరా పద.
మా వాడిని కొట్టుకుంటూ తీసుకెళ్తావట్రా? నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అడుగు ముందుకు వేశావో గుండెల్లో దిగిపోద్ది గుణపం. దించు కత్తి. ఏంట్రా బాధగా ఉందా? లేరా లే లేరా. రేయ్, నీకు పంచెందుకురా? తీరా పంచ. ఏరా సిగ్గుపడుతున్నావా? మా అక్క ఆలస్యమ్మ చీర 10 మందిలో లాగినప్పుడు ఏమైపోయిందిరా ఈ సిగ్గు? నడవరా.
నా ఇంటి గడప తొక్కడానికి కూడా అర్హత లేనోడివి నా ఊళ్ళో, నా వీధిలో, నా మనిషిని, పైగా నా కులపోని కొట్టుకుంటూ నా ఇంటికి తీసుకొస్తావా? ఊరి పెద్దరికాన్ని, కులం కట్టుబాటుని కాదంటే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుద్ది?
Bheemudu!
తగ్గరా. కట్టుబాటుకు కట్టు బానిసల నీ ముందు చేతులు కట్టుకు నిలబడ్డ భీముణ్ణి, న్యాయం కోసం పంచాయతీకొచ్చి నీ పంచలో తల వంచుకు నిలబడ్డ గూడెం భీముణ్ణి. రాయుడు, నా చేనుకి నీరందకుండా తీర్పు చెప్తావురా నువ్వు? మేం తాగే నీళ్ల చెరువులో నీ తొత్తుల చేత కొట్లు కడిగిస్తావురా? రాయ్ రాయ్, మా దళితుడు చింతేస్తేనే ఆకాశం నుంచి గంగమ్మ తల్లి నేలకు దిగొచ్చిందిరా.
ఒరేయ్, మా దళితుల చెయ్యి తగిలితేనే నేలమ్మ తల్లి పులకరించి ఇరగ పంటలు పండుద్దిరా. అట్లాంటి దళితులు కనిపిస్తే మైల, మాట్లాడితే మైల, తగిలితే మైల, మైల మైల అంటూ మా మెడకు ముంత మొలకు తాటాకు కట్టి మమ్మల్ని వీధుల వెంట తిప్పారా మీరు. తరతరాలుగా మైలపడ్డ మా జాతి, మా జాతి కాదు మీ జాతి చరిత్ర తిరగ రాస్తాడు రా ఈ దళితుడు. మీ కట్టుబాట్లకు కాలం చెల్లింది. మీ పంచాయతీలకు పంచనామా జరిపిస్తాం. తగ్గు రాయుడు, ఇక నుంచి ఎక్కడైనా, ఏ ఊళ్ళో అయినా, ఏ సీమలో అయినా, ఏ ప్రాంతంలో అయినా పంచాయతీలు జరిపించేది మీ సమరసింహారెడ్లు, మీ నరసింహనాయుళ్ళు, మీ పెదరాయుళ్ళు కాదురా. మా దళితులు, మా గూడెంలో భీముళ్ళు. ఎప్పుడే వెళ్ళినా చేనుకు నీరెట్టుకుంటాను. తరతరాలుగా మా బతుకులకు నువ్వు వేసిన గండిని తెగ్గొడతాను. నువ్వు గాని మీ తాబేదారులు గాని ఎవరైనా అడ్డొచ్చారో ఈ గుణపాన్ని మీ గుండెల్లో గుచ్చుతాను. Bheemudu, గూడెం Bheemudu.